క్రైస్తవుడు విశ్వాసిగా ఆయన నన్ను పిలుచుకుని పరలోక రాజ్యానికి వారసునిగా చేసి ఆయన మార్గంలో నిలవబెట్టాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఆయనను సంతోషపెట్టడం తప్ప నా జీవితంలో వేరే మార్గమే లేదుగా. ఆయన మార్గంలో నడవడం తప్ప నా జీవితంలో ఇంకొకటి ఉందా? వేరే దానిని చూసుకుంటున్నప్పుడు, వేరే ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు మరి ఆయనను ఎందుకు నేను విశ్వసించాను? ఆయనను ఎందుకు నమ్ముకున్నాను? ఆ వ్యక్తి సైన్యంలో ఎందుకు చేరాడు? జీవన వ్యాపారంలో చిక్కుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఇంటికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు, ఇష్టం వచ్చినప్పుడు తన ఇంటికి వెళ్ళాలి, ఇష్టం వచ్చినప్పుడు లోకంలోకి వెళ్ళాలి, అలా అనుకున్నప్పుడు సైన్యంలో ఎందుకు చేరాడు? కమాండర్ని, చీఫ్ కమాండర్, మన చీఫ్ కమాండర్ ప్రభు అయిన క్రీస్తు వారు. ఏనాడైతే మనం ఆయనను విశ్వసించామో మనము కూడా ఒక యుద్ధ రంగంలో ఉన్నాం. ఆత్మీయ జీవితం అనేది ఒక పోరాటము, విశ్వాస జీవితం ఒక పోరాటం.